నమస్కారం, Merzaa television కి స్వాగతం.
చేసుకునే అదృష్టం. ఎందుకంటే నిరంతరం ప్రజల్ని సమస్యలు ఏమున్నాయో ఎప్పుడు కూడా తీర్చాల్సిన బాధ్యత తనపై ఉందన్నట్టు ప్రతి ఒక్కటి కూడా ఒప్పిస్తూ ముందుకు నడుపుతున్న మన రాష్ట్రాన్ని నిజంగా మనందరూ కూడా ఆయనకు రుణపడి ఉండాలి. ఈరోజు రైతు సంక్షేమం మన మంచి ప్రభుత్వం ఏదైతే ఉందో నిజంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే స్కీమ్ని ఈరోజు మన ప్రధానమంత్రి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా మనం కూడా ఏదైతే మనం మన రాష్ట్రానికి సంబంధించిన ఉన్నాయో పిఎం వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ గారి నుంచి 2000 రూపాయలు రావడం, మన రాష్ట్ర వాటాగా ఈ రోజు 5000 రూపాయలు కేటాయించడం, మన జిల్లాకి 2,75,000 మంది ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు వాళ్ళ అకౌంట్లోకి జమ కావడం, కళ్యాణదుర్గ ప్రాంతంలో 50,375 మంది ఈరోజు కళ్యాణదుర్గ ప్రాంతంలో కూడా రైతుల ఖాతాలో 7,000 రూపాయల ప్రకారంగా జమ కావడం, ఇది మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, ఇది చేతులతో చేసి చూపించే ప్రభుత్వం అని ఖచ్చితంగా నిరూపించారు. మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా అధ్వానంగా ఉన్నా, పూర్తిగా అధ్వానం అంటే చెప్పుకోవడానికి కూడా వీలైనంత అధ్వానమైన పరిస్థితుల్లో కూడా ఏదైతే మనం సూపర్ 6 పథకాల్లో హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా ఒకటొకటిగా నెరవేరుస్తూ వచ్చాం. 4000 పెన్షన్ కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఈ రోజు అన్నదాత సుఖీభవ కావచ్చు, ఆగస్టు 15వ తారీఖు ఏదైతే ఉందో మా అక్క చెల్లెళ్ళు అందరికీ, అమ్మ తల్లులందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించబోతున్నాం. అంటే ఈ రోజు ఇన్ని కూడా అమలు చేస్తున్నాం. మొదటి సంవత్సరంలోనే, మేము వచ్చిన మొదటి సంవత్సరంలోనే రాష్ట్ర అభివృద్ధిని చూస్తూ సంక్షేమ కార్యక్రమాలన్నీ అన్ని కూడా నడిపించుకుంటూ ముందుకెళ్తున్నాం. అభివృద్ధి వైపు వెళ్తే మన రాష్ట్రానికి సంబంధించిన జీవనాడిగా ఉన్న పోలవరాన్ని కూడా శరవేగంగా పరిగెత్తిస్తున్నారు. 2027 లోపల దాన్ని పూర్తి చేస్తాం, 2027 కల్లా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనకు రాజధానిగా ఏదీ లేదు మన రాష్ట్రంలో. ఇంతవరకు మనకు రాజధాని అని చెప్పుకోవడానికి కూడా ఏదీ లేదు. ఎక్కడికైనా ఎవరైనా వెళ్తే మీ రాజధాని ఏదంటే కూడా చెప్పుకోవడానికి అవకాశం లేని ప్రాంతాన్ని గడిచిన 5 ఏళ్లలో 3 రాజధానుల పేరుతో ఈ జగన్ రెడ్డి మొత్తం నిర్వీర్యం చేశాడు. ఎక్కడ కూడా అభివృద్ధికి అవకాశం లేకోకుండా చేశాడు.
ఎందుకంటే ఆయన ఒకటే తెలిసిన సత్యం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు అలాగే నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారో మనందరికీ తెలిసిన సత్యం. మనం ఎంతో కొంత చేయగలుగుతాం, చేసే పరిస్థితి కూడా కల్పించుకుంటాం. మనందరం కూడా అదృష్టవంతులం. ఎందుకంటే మన నాయకత్వం బలంగా ఉంది. ఎన్నో రకాలుగా ఇప్పుడు పేపర్లో చూస్తూ ఉంటాం రకరకాలుగా. నిన్నే జగన్ రెడ్డి నెల్లూరు పర్యటనకు పోయి ఒక మహిళని నానా విషయాలు మాట్లాడి ఆమెని అసలు మాట్లాడని మాటలు ఎవరైతే వాళ్ళకి సంబంధించిన మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నారో రకరకాలుగా ఆమెను మాట్లాడి ఒక స్త్రీ అని చూడకుండా ఆయన మాట్లాడితే ఆయన పరామర్శించేదానికి వాళ్ళ పార్టీ అధ్యక్షుడు పోతారు. ఆయన పోయిండేది అందుకోసం కాదు. అందరూ మనం రోజు పేపర్లో చూస్తున్నాం, అందరికీ తెలిసిన సత్యమే. త్వరలో అందరూ కూడా మనం కూడా ఊహించుకుంటున్నాం, త్వరలో జగన్ రెడ్డిని కూడా జైల్లోకి అయిపోతున్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా జరగబోతున్నాయనే ఒక ఊహతో ప్రజలు రెచ్చగొట్టాలి, ప్రజల్ని ఏ విధంగా రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టాలనే దాని మీదనే ఈ రోజు కూడా ఆయన ఏదో రకంగా ఈ గంజాయి బ్యాచ్ కావచ్చు, రౌడీ బ్యాచ్ కావచ్చు, రకరకాల బ్యాచ్లను కూడా వెనకేసుకుంటూ ముందుకు పోతున్నాడు. ఇంకా మన నియోజకవర్గాన్ని దానికి వస్తే ఈ రోజు మన ప్రాంతంలో 50,000 మంది రైతులు ఈ రోజు నిజంగా ఏదైతే
ఖాతాల్లో పిఎం కిసాన్ నిధి ద్వారా 2,000, అన్నదాత సుఖీభవ ద్వారా 5,000 కలిపి మొత్తం 7,000 రూపాయలు రాష్ట్రంలో 46,85,838 మంది రైతులకు ఈరోజు రైతుల ఖాతాల్లోకి జమ చేయడం చాలా హర్షించదగిన విషయము. ఇది రైతు ప్రభుత్వంగా అన్నారు కాబట్టి మన ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ రైతులను సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంత పెద్ద ఎత్తున సంవత్సరానికి 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ ద్వారా అందించడం చాలా హర్షించదగిన విషయము. మనమందరూ రైతులు కూడా ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలలో భాగంగా సూపర్ 6 పథకాలలో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు, సంవత్సరానికి మహిళలకు 3 సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు మరియు అన్నదాత సుఖీభవ ద్వారా ఈరోజు 7,000 రూపాయలు. మరి ఆగస్టులో 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవం నాడు మహిళా మాతృమూర్తులందరికీ ఉచిత బస్సు ప్రయాణం.
చెప్తున్నంటే రైతులకు ఇప్పుడే ఈ సీజనే పెట్టుబడులకి అవసరము. రైతులు పెట్టుబడులకి ఎక్కడెక్కడ అప్పులు చేసిన అవసరం వచ్చేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం రైతుల పట్ల ఎంతో శ్రద్ధతో ఉండి రైతులకు మంచి చేయాలని ఒక ఆలోచనతో అన్నదాత సుఖీభవ డబ్బులు వేయడం జరిగింది. ఆ డబ్బులని మేము రైతులం కలుపు మందులకు కానీ నేల పెట్టే ఎరువులకు కానీ మా పెట్టుబడి కోసమే మేము ఈ డబ్బులు వాడుకుంటున్నాం. కాకపోతే ఈ వేదికని రైతులు ఇంత పెద్దన ఏర్పాటు చేసి రైతులందరినీ ఒకే తాటిపైన కూర్చోబెట్టినందుకు మన ప్రియతమ నేత ఎమ్మెల్యే సార్ గారికి మరొక్కసారి ధన్యవాదములు సార్. గత ప్రభుత్వంలో రైతులని పట్టించుకున్న పాపాన లేదు. కానీ ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల పట్ల ఎంతో ముందు చూపుతో ఆలోచన చేసి కాబట్టి మనకి అన్నదాత సుఖీభవ డబ్బులు వేయడం జరిగింది. మన కళ్యాణదుర్గ ప్రాంతంలో.